Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేశారనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. NIFTY ఆప్షన్స్ ఎలా ఉన్నాయి, BANKNIFTY ఆప్షన్స్ ఎలా ఉన్నాయి, ఏం జరిగింది అని చెప్పి ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఈ వీడియోలో మెయిన్ మీరు నేను మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ మన చార్ట్స్ కంపేర్ చేస్తూ మీకు చూపిస్తూ వస్తుంటాను. ఈ వీడియో పెట్టే పర్పస్ కూడా అదే. ఈ వీడియో పెట్టే పర్పస్ ఏంటంటే క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఎంత కన్ఫ్యూజింగ్ ఉంటాయి, అదే మన లైవ్ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఎంత ఈజీగా ఉంటాయి. ఈవెన్ ఫర్ నార్మల్ ఒక ఐదో తరగతి చదివే పర్సన్కైనా సరే, పిహెచ్డి చేసిన పర్సన్కైనా సరే ఎంత సింపుల్గా అర్థం అవుతాయని చెప్పి చెప్పేదానికే నా ఉద్దేశం. ఈ వీడియోస్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈరోజు మనకి Nifty twenty two thousand five seventy eight దగ్గర ఓపెన్ అయింది. అది హై టచ్ అయింది, twenty two thousand six ninety seven touch అయింది. Twenty two thousand five fifty దగ్గర లో అండ్ క్లోజ్ అయింది twenty two thousand six six six. Nifty touch అయింది. ఈ NIFTY మూమెంట్ ఈరోజు ఇది. అలానే BANKNIFTY వచ్చి forty five thousand five eighty six is open, forty seven thousand forty eight thousand seven one six is high, forty eight thousand four twenty four is low and forty five thousand forty eight thousand five eighty one is close. అంటే ఆల్మోస్ట్ ఓపెన్ దగ్గరే క్లోజ్ అయింది. ఇది BANKNIFTY సంబంధించింది. నిన్న మన నిన్న మన నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందనే వీడియో చెక్ చేసుకోమని చెప్పి చెప్పాను కదా. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనే వీడియో మీరు కానీ రెగ్యులర్గా కానీ మరి కానీ చూస్తూ ఉంటే నేను దాంట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తుంటాను ఈ లెవెల్స్ ఏంటి అని చెప్పని. మీకు నిన్న వీడియోలో నేను క్లియర్గా చెప్పాను twenty two thousand six sixty five that is the level మీరు వాచ్ చేయండి అని చెప్పని. NIFTY అక్కడికి వెళ్తుందా, అది క్రాస్ అవుతుందా లేదా కిందకి వెళ్తుందా అని చెప్పని, టీసీఆర్కి వెళ్తుందా అని లెవెల్ చెప్పాను మీకు. ఈరోజు మీరు వాచ్ చేయండి NIFTY అది ఎంతసేపు twenty two thousand six sixty five దగ్గర ఉండింది. మీరు ఒకసారి మీరు కానీ NIFTY కానీ వాచ్ చేసిన వాళ్ళైతే మీకు అర్థమైపోయి ఉంటుంది. అలానే BANKNIFTY కూడా fifty two weeks high touch అవుతుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి అని చెప్పాను. అది ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అయింది. టచ్ చేసిన ఆల్మోస్ట్ ఎయిటీ ఎయిట్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. ఇప్పుడు మనం చెక్ ఇక్కడ మనం మెయిన్ చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకి ఏదైనా చార్ట్ కానీ చూసామనుకోండి, ఇప్పుడు నా ninety percent of ninety five percent of the traders అందరూ చార్ట్స్ వాడే ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. అదే it is clear. అందరూ దాంట్లో తొంభై తొమ్మిది శాతం ninety ninety five ninety nine percent people candle stick charts చూస్తారు. ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో మనకి ఏమి అర్థం కాదు. ఇది ఇది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి అంటే మనకంటే మన కాన్షియస్ ఉంటుంది కదా, అది మీరు క్వశ్చన్ చేసుకోండి మీకు ఏమైనా అర్థం అవుతుందా అని చెప్పని. నాకు తెలిసి క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో తొంభై తొమ్మిది శాతం ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళకి ఓపెన్ తెలియదు కాబట్టి, ఎక్కడ ఓపెన్ అయింది అనేది ఎవరికి ఐడియా ఉండదు క్యాండిల్ స్టిక్ చార్ట్లో. వాడికి ఓన్లీ తెలిసేది ఏంటంటే ట్రేడర్కి అది ఫైవ్ మినిట్స్ క్యాండిల్ పెట్టుకున్నాము, ఆ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ గ్రీనా రెడ్ అంతే తెలుస్తుంది అంతే వాడికి. దాని అర్థం ఏంటంటే ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రీన్ క్యాండిల్ ఉంటే ఓపెన్ అబవ్ ఉంటుంది, ఫైవ్ మినిట్స్ తర్వాత రెడ్ క్యాండిల్ ఉంటే ఓపెన్ క్యాండిల్ ఓపెన్ ఓపెన్ కన్నా బిలో క్లోజ్ అయిందని అర్థం వాళ్ళకి. కానీ అలా ట్రేడింగ్ చేస్తే మీకు చాలా కష్టం అవుతుంది. అందుకోసమే we made the trading Very simple by trend level chart trend level చార్ట్స్ని base చేసుకొని ట్రేడ్ చేసే ట్రేడ్ ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇక్కడ మీరు ఫస్ట్ మనం ఇక్కడ మీరు కానీ వాచ్ చేస్తే, ఇక్కడ మీరు ఫస్ట్ కానీ వాచ్ చేస్తే ఇది మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్. దీంట్లో మీకు ఓపెన్ తెలీదు. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన లెవెల్స్ తెలియదు, ఓపెన్ కిందకి వెళ్తే ఓపెన్ కన్నా కింద కానీ ఉంటే కింద లెవెల్స్ ఏంటనేది తెలియదు. ఇది క్యాండిల్ స్టిక్ చార్ట్స్ సంబంధించింది. అదే మీరు మన దీంట్లో ఇక్కడ కానీ చూసుకుంటే, మీరు మన దీంట్లో మీరు కానీ చెక్ చేసుకుంటే మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో తెలియనివి కనిపించనివి మీకు డైరెక్ట్గా ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చూడండి, మీకు ఓపెన్ ఎక్కడైంది, twenty two thousand five seventy eight దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత హార్డ్లీ ఫైవ్ మినిట్స్ కిందకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఓపెన్ క్రాస్ అయింది. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది పైన అంటే చిన్న పిల్లడిని అడిగి మా మన ఈ చార్ట్స్ కానీ చూస్తే ఓపెన్ పైన ఉంది, ఎక్కడికి వెళ్తుందంటే twenty two six one six అని ఎవరైనా చెప్తారు. అది twenty two thousand six one సిక్స్కి వెళ్ళింది. అది కూడా క్రాస్ అయింది. దాని తర్వాత ఎక్కడికి వెళ్తుందంటే twenty two thousand six fifty three అక్కడికి కూడా వెళ్ళింది. దాని తర్వాత twenty two thousand seven zero ఫైవ్కి వెళ్ళాలి, కానీ అది twenty two thousand six ninety seven వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ ఎక్కడికి వచ్చింది, twenty two thousand six fifty three దగ్గరికి వచ్చింది. మళ్ళీ పళ్ళకి పైకి వెళ్ళేదాన్ని ట్రై చేసింది, కానీ క్లోజ్ అయింది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర twenty two thousand six sixty six దగ్గర క్లోజ్ అయింది. నేను మీకు చెప్పిన నిన్న level twenty two two six six five, అదే నేను చెప్పిన లెవెల్ మీకు. అది క్లోజ్ అయింది twenty two thousand six sixty six దగ్గర క్లోజ్ అయింది. ఇది మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూస్తే మీకు డైరెక్ట్గా తెలిసేది. నేను నిన్నటి వరకు మీకు ఒకటే చార్ట్ అంటే ఈ NIFTY ఫుల్ స్క్రీన్లో కూడా చార్ట్ వస్తుంటుంది, కానీ మీరు స్క్రీన్ టూ చార్ట్స్ అని పైన సెలెక్ట్ చేసుకొని NIFTY BANKNIFTY ఒకటే దాంట్లో మీరు చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక్కడ BANKNIFTY చెక్ చేసుకోండి, five eight forty eight thousand five eighty six దగ్గర అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కిందకి వచ్చింది, బ్రేక్ ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత forty eight thousand five zero సెవెన్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి forty five forty eight thousand four twenty సిక్స్కి వెళ్ళాలి. Low is forty eight thousand four twenty four, అక్కడికి కూడా వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి forty eight thousand five zero సెవెన్కి వచ్చింది, forty eight thousand five eighty సిక్స్కి వచ్చింది, forty eight thousand six sixty సెవెన్కి వచ్చింది, forty eight thousand seven one సిక్స్కి వచ్చి అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. Forty eight thousand seven forty సిక్స్కి వెళ్ళాలి, కానీ సెవెన్ వన్ సిక్స్ దగ్గర నుంచి రివర్స్ వచ్చి కిందకి వచ్చేది మళ్ళీ forty eight thousand five zero seven దగ్గరకు వచ్చి క్లోజ్ అయింది. ఓపెన్ దగ్గర ఎగ్జాక్ట్లీ ఓపెన్ దగ్గర క్లోజ్ అయింది. ఇది మన చార్ట్స్కి సంబంధించింది. ఏది మన చార్ట్స్ సంబంధించిందంటే మన NIFTY BANKNIFTY మీరు ఎలా డైరెక్ట్గా చూసుకోవాలని. బట్ నైంటీ ఇక్కడ మెయిన్ ఇష్యూ ఎక్కడ వస్తుందంటే మెయిన్ ఇష్యూ ఎక్కడ వస్తుందంటే తొంభై శాతం ట్రేడర్స్ వచ్చేదిను, తొంభై శాతం కాదనుకోండి ఒక సెవెంటీ పర్సెంట్ ట్రేడర్స్ వచ్చి ఆప్షన్ బయర్స్ ఉంటారు, ఆప్షన్ సెల్లర్స్ ఉంటారు. ఆప్షన్ సెల్లర్స్ అంటే షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళు ఉంటారు, ఆప్షన్ బయర్స్ ఉంటారు. మీరు ఆప్షన్ బయర్స్ మీరు ఎలా ట్రేడ్ చేసుకోవాలి అది క్వశ్చన్ వస్తుంది మనకి. ఆప్షన్ బయర్స్ అయితే ఏం చేయాలి?
వాళ్ళ కోసమని ఇక్కడ మనం NIFTY తీసుకుందాం. ఫస్ట్ NIFTY లో మీకు ఇక్కడ twenty two thousand six hundred call, twenty two thousand six hundred put. మనం టూ చార్ట్స్ అని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు డైరెక్ట్గా కాల్ పుట్ అని పెట్టుకుంటే మీరు డైరెక్ట్గా దీన్ని చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఈ రెండే చాలు, అసలుకి మీకు ఏది అవసరం లేదు, మీ క్యాండిల్ స్టిక్స్ ఓపెన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. దీని ఈ ఈ రేట్స్ పెట్టుకునేది మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ రేట్స్లో మీకు ఏం తెలుస్తుంది? ఫస్ట్ ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది? Call twenty two thousand six hundred call open అయింది, నైంటీ ఫైవ్ దగ్గర ఓపెన్ అయింది. అది కిందకి వెళ్ళింది, ఎయిటీ త్రీ దగ్గర వరకు వెళ్ళింది. బౌన్స్ బ్యాక్ అయ్యేది ఐదు నిమిషాల్లో నైంటీ ఫైవ్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత వన్ నాట్ ఎయిట్కి వెళ్ళాలి, వన్ నాట్ ఎయిట్కి వెళ్ళింది. వన్ నాట్ ఎయిట్ దాటిన తర్వాత వన్ ట్వంటీకి వెళ్ళాలి, వన్ ట్వంటీకి వెళ్ళింది. వన్ ట్వంటీ ఎయిట్ దాటిన తర్వాత వన్ ఫిఫ్టీకి వెళ్ళాలి, one fifty one point eight వన్కి వెళ్ళాలి, అక్కడికి కూడా వెళ్ళింది. అక్కడి నుంచి వన్ సిక్స్టీ టూకి వెళ్ళి రివర్స్ వచ్చి మళ్ళీ one fifty one one twenty దగ్గరికి వచ్చింది, మళ్ళీ వన్ ఫిఫ్టీ వన్ దగ్గరికి వెళ్ళింది, అక్కడి నుంచి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. ఇది చూడండి. వేరే పుట్ తీసుకుంటే మీకు one twenty seven point nine దాని పుట్ అక్కడి నుంచి కంటిన్యూస్గా కిందకు వస్తానే ఉంది, కిందకు వస్తానే ఉండి ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర క్లోజ్ అయింది, fifty fifty seven last closing. ఇది పుట్టుకు సంబంధించింది, nineteen thousand twenty two thousand six hundred put. ఇది మన ఆప్షన్ సంబంధించింది, NIFTY కి సంబంధించింది. సిమిలర్లీ బ్యా ఇదే మీరు బ్యాంక్ NIFTY కి క్యాండిల్ స్టిక్ చార్ట్ ఇది. BANKNIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో మీకు దీన్ని చూస్తే ఏమైనా అర్థమవుతుందో మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది మీరు BANKNIFTY ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి ఈ BANKNIFTY చార్ట్లో మీకు ఓపెన్ ఎక్కడైందో తెలుసా? తెలీదు. ఓపెన్ పైనకి వెళ్తే ఏ లెవెల్కి వెళ్తుందో తెలుసా? తెలీదు. ఓపెన్ కన్నా కింద ఉంటే ఏ లెవెల్కి వెళ్తుందో తెలుసా? మీకు తెలీదు, ఎవరికీ తెలీదు. ఈ candle stick charts main problem ఏంటంటే ఈ గ్రీన్ అండ్ రెడ్ క్యాండిల్స్ని బేస్ చేసుకొని ట్రేడ్ చేసుకోండి. ఈ చిన్న చిన్న తోకల్లాగా ఉన్నాయి కదా, వాటిని చూసి ట్రెండ్ అసెస్ చేయండి అంటారు. అసలు బుద్ధున్నాడు ఎవడైనా ఈ టైప్ ఆఫ్ ట్రేడింగ్ చేస్తాడో? ఒక సెకండ్ ఆలోచించండి. ఈ చిన్న ప్యాటర్న్స్ని చూసి అసలు ఎలా మీరు ట్రెండ్ని అసెస్ చేస్తారు, ఏ లెవెల్కి వెళ్తుంది అనేది ఎలా డిసైడ్ చేస్తారు, ఓపెన్ రెసిస్టెన్స్ ఎక్కడుందనేది ఎలా డిసైడ్ చేస్తారు, సపోర్ట్ ఎక్కడుందని ఎలా డిసైడ్ చేస్తారు? అసలు రెసిస్టెన్స్ సపోర్ట్ అనేది అసలు బేకార్ వర్డ్స్ అవి. ఎప్పుడో నలభై ముప్పై ఏళ్ల ముందు వాడే పదాలు అవి, రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్ అని. ఇప్పుడు అది సిస్టమ్ అసలు అవుట్డేటెడ్ సిస్టమ్ అది. మీరు వాడాల్సింది what is the level, A level ఏంటి, దాని నెక్స్ట్ లెవెల్ ఏంటి, దాని నెక్స్ట్ లెవెల్ ఏంటి, ఇంతే మనం వాడుకోవాల్సింది. దాని కింద లెవెల్ ఏంటి and main is T C R, A trend levels మధ్య మీకు చేంజ్ అవుతుంది అనేది వాడుకోవాలి. ఇదే మనకు BANKNIFTY దీన్ని చూసుకున్నారు. దీని తర్వాత మన BANKNIFTY దీన్ని చూడండి. మీరు BANKNIFTY ఆల్రెడీ దీన్ని చూశారు కదా మీరు. ఇక్కడ మీకు ఆల్రెడీ బ్యాంక్ NIFTY లో చూడండి, ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు already. Four five forty eight thousand five eighty six open, అది ఫస్ట్ లెవెల్, దీనికన్నా కిందే ఉంది. సో ఆప్షన్ బయర్స్కి ఈరోజు పెద్ద బెనిఫిట్ అయి ఉండదు. బ్యాంక్ NIFTY లో వచ్చినంత మనీ BANKNIFTY ఆప్షన్స్లో వచ్చి ఉండదు ఈరోజు. ఆప్షన్ సెల్లర్స్కి ఈరోజు BANKNIFTY కొంచెం బెటర్ అయి ఉంటుంది, ఎందుకంటే అది హై వన్లో వన్ మధ్యలోనే తిరిగింది కాబట్టి. ఎప్పుడైతే హై వన్లో వన్ మధ్యలో తిరుగుతుందో most of the time option sellers benefit ఉంటారు, ఎందుకంటే ఆప్షన్ ప్రీమియం తగ్గిపోతూనే ఉంటాయి.
ఆప్షన్ ప్రీమియమ్స్ తగ్గిపోతున్నట్టు. ఎందుకంటే అది ఓపెన్ పైకి వెళ్తున్నది, ఓపెన్ నుంచి పైకి వెళ్తున్నది ఫస్ట్ హైకి, అక్కడి నుంచి కిందకు వస్తున్నది, మళ్ళీ ఓపెన్ నుంచి పైకి వెళ్తున్నది, కిందకు వస్తున్నది. అట్లా ఉంటే ఆప్షన్ ఆప్షన్ వాల్యూస్ బాగా తగ్గిపోతాయి. అండ్ ఆప్షన్ బయర్స్ అందరూ లాస్లో ఉంటారు బ్యాంక్ NIFTY లో, సెల్లర్స్ అందరూ ప్రాఫిట్లో ఉంటారు. వేరే NIFTY లో చూస్తే ఆప్షన్ బయర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఈరోజు ఎక్సలెంట్ ప్రాఫిట్స్ వచ్చి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆప్షన్ సెల్లర్స్కి కొంచెం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళు అది స్ట్రాటజీ స్ట్రాంగిల్ చేసిన వాళ్ళకు వాళ్ళు ఏమైనా ఒకటి క్లోజ్ చేసి ఇంకోటి చేసుకొని వాళ్ళకి నో లాస్ నో ప్రాఫిట్ బయటపడి ఉంటారు. ఇది బ్యా దీనికి సంబంధించింది. మనం BANKNIFTY ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. మనం BANKNIFTY ఆప్షన్స్ చెక్ చేసుకుంటే చూడండి, మీకు ఇక్కడ forty six forty eight thousand six hundred call, forty eight thousand six hundred put. ఇది forty eight six hundred call చూడండి, త్రీ not one open ఉంది. అది ఓపెన్ అయిన తర్వాత చూడండి, అది ఓపెన్ కన్నా కిందనే ఉంది. Most of the time open కన్నా కిందనే ఉంది. ఎప్పుడైతే ఒక ఆప్షన్ ఓపెన్ కన్నా కిందనే ఉంటుందో ఆప్షన్ బయర్స్కి డబ్బులు రావు. పుట్టు తీసుకోండి, పుట్టు కూడా చూడండి, ఓపెన్ వచ్చి టూ ఎయిటీ ఎయిట్, అది ఓపెన్ కన్నా ఒక్కసారి పైకి వెళ్ళింది, మార్నింగ్ త్రీ థర్టీకి వెళ్ళింది, త్రీ థర్టీ వరకు వెళ్ళింది, త్రీ ఫిఫ్టీ ఎయిట్ వరకు. అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. అది త్రూ అవుట్ the day కిందనే ఉంది. ఎందుకుందంటే అది రేంజ్ బౌండ్ తిరిగింది కాబట్టి రెండు ఓపెన్ కింద ఉన్నాయి. ఎప్పుడైతే రెండు ఓపెన్ కింద కింద ఉంటాయో ఆప్షన్ బయర్స్ డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కింద పైకి వెళ్తుంటే ఆప్షన్ బయర్స్కి ఛాన్స్ వస్తుంటుంది, అంటే పుట్ కానీ కాల్ కానీ. అలా కాకుండా ఇలా కానీ రెండు కానీ కింద కానీ ఉంటే ఆప్షన్ సెల్లర్స్, ఎందుకంటే డబ్ల్యూఎం డబ్ల్యూఎస్లో ఆన్ ఓపెన్ సెల్ చేయమని చెప్పి చెప్తాను కాబట్టి మీరు ఓపెన్లో కానీ మూడు వందల రూపాయలకు కానీ మీరు కానీ సెల్ చేస్తుంటే ఏ కాల్ ఆప్షన్ కానీ మూడు వందలకో మూడు వందల ముప్పైకో కొంచెం పైన మీరు సెల్ చేస్తుంటారు. సెల్ చేస్తుంటే అది మీకు దగ్గర దగ్గర వంద రూపాయలు దీంట్లో ప్రాఫిట్ ఉండేది కాల్లో. అలానే మీరు టూ ఎయిటీ ఎయిట్కి కానీ టూ ఎయిటీ టూ నైంటీకి కానీ సెల్ చేస్తుంటే మీకు అది వన్ సిక్స్టీ టూ వరకు వెళ్ళింది, ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ టూ వరకు వెళ్ళింది. ఇది call option call put option సంబంధించింది. అది మీరు చెక్ చేసుకోండి. One fifty one sixty two అంటే ఆల్మోస్ట్ వన్ టూ నైంటీ అంటే almost hundred and thirty rupees దీంట్లో ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. పది గంటలకే దీంట్లో నేను చెప్పినట్టు మీరు డబుల్ ఎం డబుల్ ఎస్ చేస్తే మీకు టెన్ ఓ క్లాక్ లోపల మీకు మినిమం డబ్బులు అయితే వస్తాయన్న దానికి రీజన్ ఇది. ఇంతకుముందు నేను ఏం చెప్పేవాడిని అంటే మీకు డబుల్ ఎం డబుల్ ఎస్లో మీరు ఒక కాల్ పుట్టు ఆన్ ఓపెన్ సెల్ చేసేదను, మీరు దాని పై లెవెల్ ఒక కాల్ కొనుక్కోండి, సారీ పైన ఒకటి కొనుక్కోండి, కింద ఉన్న పుట్టు కూడా ఇంకోటి కొనుక్కోండి, బై చేసుకోండి అని చెప్పి చెప్పేవాడిని. అంటే సెల్ చేసి కింద బై చేయమని చెప్పేవాడి. ఈ చార్ట్స్ ఉంటే ఏంటంటే మీరు స్ట్రాటజీలు కానీ స్ట్రాంగిల్ కానీ చేస్తూ ఉంటే అసలు మీకు అటువంటిది ఏం అవసరం ఉండదు. డైరెక్ట్గా మీరు ఆన్ ఓపెన్ సెల్ చేసుకోండి. రెండు మీరు చేయాలనుకుంటే అసలు స్ట్రాటజీ స్ట్రాంగిల్స్ అవసరం ఉండదు. ఈ చార్ట్స్ చూస్తే మీరు వన్ సైడ్ సెల్లింగే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా భయం ఉండి చేసుకోవాలనుకుంటే మీరు దాన్ని సెల్ చేసే దాన్ని ఆన్ ఓపెన్ రెండు సెల్ చేసుకోండి. డైరెక్ట్గా పైన ఉన్న లెవెల్ వచ్చేది మీరు స్టాప్ లాస్ అని పెట్టుకొని మీరు ట్రేడింగ్ చేసుకొని ఇది చేసుకోవచ్చు. ఇది జనరల్గా మీకు BANKNIFTY సంబంధించిన ఆప్షన్స్ సంబంధించింది. ఇప్పుడు మీరు నెక్స్ట్ మనం ఇక్కడ వీడియోలో చెప్పేది ఏంటంటే బ్యాంక్ ఎక్స్. ఈరోజు ఈరోజు మనకి బ్యాంక్ ఎక్స్ ఉంది కదా, బ్యాంక్ ఎక్స్ ఈరోజు ఎక్స్పైరీ. ఆ బ్యాంక్ ఎక్స్ కూడా మేము ఆల్రెడీ ఈరోజే లాస్ట్ టెస్టింగ్ అయింది. మోస్ట్ ప్రాబ్లీ ఉగాది తర్వాత నుంచి బ్యాంక్ ఎక్స్ అందరికి ఇస్తాము. ఇది బ్యాంక్ ఎక్స్ ఈ విధంగా ఉంటుంది. దాని తర్వాత దాని దాని చార్ట్ ఇది bank X bank X and mid cap Nifty రెండు చార్ట్స్ పక్క పక్కన ఉన్నాయి దీంట్లో. అలానే మీకు ఇక్కడ bank X call option put option రెండు ఇచ్చినాము. ఇది కూడా ఇక్కడే ఉన్నాయి. ఇది కరెంట్ వీక్ కాబట్టి ఇట్లా స్ట్రైట్గా పడిపోయింది ఆల్మోస్ట్ మార్నింగ్. ఇది ఇది మనకి సంబంధించింది. ఇప్పుడు మీరు మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. ఇది ఉంటే మీకు అసలు మార్నింగ్ మార్కెట్ డౌన్లో ఉందా అప్లో ఉందా, కాల్ ఆప్షన్ బై చేయాలా పుట్ ఆప్షన్ బై చేయాలా అనేది మీకు క్లియర్గా ఐడియా ఉంటుంది. కానీ ట్వంటీ టూ ట్రేడింగ్ డేస్లో మీకు దగ్గర దగ్గర పదిహేడు రోజుల వరకు పదహారు రోజుల వరకు ఇది కంపల్సరీ గైడెన్స్ ఇస్తుంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ మార్కెట్ కదలదు. ఆ టైంలో ఏం చేస్తుందంటే మీకు ఇది స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అవుతుంది. ఈ ఈ ఈ దీంట్లో మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. కానీ ఒకటే ఒక డిసడ్వాంటేజ్ అంటే మీరు ఆ ఒక్క ట్రేడ్ మాత్రమే మీరు చూడగలరు, అంతకన్నా ముందు జరిగిన ట్రేడ్స్ చూడలేరు. కాబట్టి మేము లైవ్ చార్ట్స్ ఇంట్రొడ్యూస్ చేసాం. ఈ లైవ్ చార్ట్స్లో మీరు కంటిన్యూస్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమైందని చెప్పి అనేది, అంటే మీరు ట్రేడ్ చేసేంత వరకు ఏమైంది అనేది మీరు కంటిన్యూస్గా చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. So subscribe to MarketMaddy if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మాకు చాలామంది ఉన్నారు లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్, కొంతమంది రెన్యూల్ చేసుకోవడం లేదు. Please subscribe to MarketMaddy, renew చేసుకోండి. Coming days are going to be more volatile, more హార్ష్గా ఉంటాయి మార్కెట్స్. అప్పుడు మీకు ఓన్లీ యూస్ఫుల్గా ఉండేది మా ట్రెండ్ లెవెల్, మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ యూస్ఫుల్గా ఉంటాయి. ప్లస్ మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ అంటే అది అసెట్. ఎలా అయితే ప్రతి ట్రేడర్కి క్యాండిల్ స్టిక్ చార్ట్స్ పెట్టుకొని ఓపెన్ చేసి చూసుకుంటాడో అలా పొద్దున్నే మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మీరు ఓపెన్ చేసుకొని చూసుకోండి. మీకు ట్రేడింగ్ అనేది ఎంత సింపుల్గా ఉంటుందని మీకు అర్థమైపోద్ది. So subscribe to us. Thank you.